గీత గీత నీ చేతి నీ రూపాన్ని నా మధ్యలో చూపెడుతుంది నా కోసమే పుట్టిన నీకు జన్మదిన శుభాకాంక్షలు గీత నువ్వే చేస్తాబు సో ఒక్కసారైనా అవకాశం నాకు ఇదో బా సరే గీత ఒకరి ముందు ఒకరి వెనుక కాకుండా ఇద్దరం ఒకేసారి చెప్తారు సరేనా సరే పుట్టినరోజు శుభాకాంక్షలు సంవత్సరం వేరేనా మరిద్దరిని ఒకే రోజు పుట్టించాడు ఆ దేవుడు ఎందుకో తెలుసా మన రూపాలు వేరేనా మనసులు ఒకటి కావాలి నడిచే పాదాలు వేరేనా నడక ఒకటి కావాలి నా కోసం పుట్టింది నువ్వేనని మన ఇద్దరిని కలిపే కాలం ఇప్పుడేనని నా మనసు చెప్తుంది ఒక్కసారి ప్రేమించి గీత లైఫ్ లాంగ్ ప్రేమిస్తూనే ఉంటాను బాబా నువ్వు ప్రతి సంవత్సరం చెప్పే డైలాగ్స్ ఇవే నీలో ఏం మార్పు లేదు బాబా మారిపోతే మనది ప్రేమ ఎలా అవుతుంది గీత యుగాలు గడిచిన ప్రేమ మాత్రం ఒకే చోట నిలబడి ఉంటుంది మనిషిని మార్చేది ప్రేమ మనిషి మనుగడ ప్రేమ మన పెద్దవాళ్ళు పిచ్చివాళ్ళు కాబోదు ప్రేమకు రెండే రెండు అక్షరాలు ఇచ్చారు అంత పెద్ద అనుభూతికి ఇంత చిన్న పేరు పెట్టారు అవును బాబా మన వాళ్ళు నిజంగా పిచ్చివాళ్ళు కాకపోతే అంత పెద్ద ప్రేమ దానికి ప్రేమ అనే చిన్న రెండు అక్షరాలు పెట్టడం ఏంటి ఇష్టమైన వారి కోసం ఏమైనా చేస్తారు కదా ప్రేమకున్న బలం అటువంటిది రేపు మన ఇద్దరి మధ్య ఎలాంటి మనస్పార్థాలు రాకుండా ఉండాలంటే అందుకు నీ అభిప్రాయం నాకు తెలియదు అందుకే అడుగుతున్నాను ఒక్కసారి ప్రేమించు ఏంటి గీత మౌనంగా ఉన్నాం మన పెద్దవాళ్ళు మన ఇద్దరికి సంవత్సరం పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు అందుకు నీ అభిప్రాయం నాకు తెలియదు నేనంటే నీకు ఇష్టమేగా సారీ బాబా మనసు బాధ పెట్టినా ఇప్పుడు నిజం చెప్పక తప్పడం లేదు నాకు నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు జోకు లాభో గీత నన్ను వాట పట్టించాలని అలా చెప్తున్నావు కదా గీత ఇప్పుడు నిజం చెప్పు నిజంగా నేనంటే నీకు ఇష్టం లేదా నాకు నిజంగా నువ్వంటే ఇష్టం లేదు బాబా గీత నువ్వు పుట్టినప్పటి నుంచి నువ్వే నా ప్రపంచమని బ్రతుకుతాను ఇప్పుడు నువ్వు కాదంటే నేను ఉన్నా లేనట్టే గీత బాబా ఆడపిల్లకి రెండు జన్మలు అంటారు పుట్టింట్లో పుట్టి అత్త ఇంట్లో జన్మనిస్తుంది అంటారు నువ్వు నా పుట్టింటి వాడివి నా సొంత మంచివి అయినా నీ మీద నాకు ప్రేమ ఎలా పడుతుంది అయినా ఈ రోజుల్లో మేనరిక పెళ్ళిళ్ళు ఎవరు చేసుకుంటున్నారు మన వాడుకున్న ఆటలు చేసుకున్న భాషలు అన్ని అన్ని అబద్దాలేనా ఇద్దరం కలిసి పెరిగాం కలిసి తిరిగాం కలిసి జీవితాన్ని పంచుకుంటే తప్పేంటి అయినా మన ఇద్దరం భార్య భద్ర వాళ్ళు అని ఈ ఊరు వాళ్ళంతా అనుకుంటున్నారు బాబా వాళ్ళ కోసమో కోసమో నా నిర్ణయాన్ని మార్చుకోలేను నాకు నా జీవితమే ముఖ్యం గీత నువ్వు చెప్పేది ఎలా ఉందంటే నువ్వు మాత్రం సంతోషంగా ఉంటే చాలు అని నువ్వు అనుకుంటున్నావు కానీ నేను మనం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను చూడు గీత ఎవరి అయినా గాయపరచాలనుకుంటే క్షణకాలం చాలు కానీ ఆ గాయపడిన మనసు గెలుచుకోవాలంటే జీవితకాలం సరిపోదు గీత ఉన్న ఒకే ఒక జీవితం చేజారిపోతే మళ్ళీ ఆ క్షణాలు వస్తాయా రావు ఒక్కసారి ఆలోచించు గీత బాబా నా ఆలోచన నాకు నచ్చిన అనేది ప్లీజ్ దయచేసి నువ్వు నన్ను బోధలేసాయి అంటావా ఎంత తేలిగ్గా చెప్పేశావు గీత కాలం మారినా నువ్వు మారినా నా హృదయంలో స్థానం నీదే నీ గుండె ఆగిపోయే వరకు నువ్వే నా ఊపిరి నువ్వు ఉంటే చాలు నీ తోడుంటే చాలు నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతుంటే నా ప్రాణం పోతున్నట్టుంది గీత మా నిద్ర మధ్య ఉంది కేవలం బంధం మాత్రమే అవును బాబా నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను అతన్నే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను జీవితం అనే ప్రయాణంలో ఎన్నో పరిచయాలు ఏర్పడతాయి గీతా దాన్నే ప్రేమ అనుకుంటే ఎలా నువ్వు పుట్టినప్పటి నుంచి నువ్వే నా ప్రపంచాన్ని బ్రతుకుతున్నా మరి ఎలా మర్చిపోవాలి లేని చిరునామాను వెతుకుతుంది నువ్వు బాబా మరదలు కలిసి తిరిగినంత మాత్రాన అది ప్రేమ అని భ్రమ పడింది నువ్వు గీత నువ్వు తిట్టి వచ్చుకున్నా ఎందుకంటే నా ప్రేమ నువ్వు కాబట్టి అలిగితే బ్రతి అనుకున్నాను ఎందుకంటే నా శ్వాస నువ్వు కాబట్టి నువ్వు ఒక్క రోజు కనిపించకపోతే విలువలాడిపోయినా ఎందుకంటే నా ప్రాణం నువ్వు కాబట్టి ఈ ప్రపంచమంతా ఒకవైపు నువ్వు ఒకవైపు ఉంటే నేను నిన్నే కోరుకున్నాను గీత అలా నీ తోడు లేకుండా నా జీవిత ప్రయాణం సాగుతుందా తలలో కూడా అనుకోలేదు గీత రోజు ఒకటి వస్తుందండి నువ్వు గుర్తుకు రాకుండా నిన్ను చూడకుండా నాకు ఒక్కరోజు కూడా గడవదే అలాంటి నువ్వు దూరం అవు నాలో దూరాన్ని గుండె ఆగిపోయే వరకు నీతోనే ఉంటావు ఎవరి క్షణం వలైనా నీకు తోడుగా వస్తాను గీత బాబా నువ్వంటే నాకు పిచ్చి ప్రేమే వాళ్ళ హృదయం గాయపరిచిన మనసు నచ్చిన వారిని మర్చిపోదు గీత కారణం హృదయానికి నటించడం తెలియదు గీత తప్పించటమే తెలుసు నేను నీలాగే ప్రేమించిన వాడిని నా మనసులో పరితపిస్తూ పోతున్నాను నా బాధ నీకు అరే కావడం లేదా నేను పట్టణం వెళ్ళి చదువుకుంటే రోజు నిన్ను చూడటానికి కుదరదని ఈ ఊర్లో నుండి వ్యవసాయం చేసుకుంటున్నాను ఈ పొలం గట్లలో మన ఆటపాటలు మర్చిపోలేక ఆ జ్ఞాపకాలు విడిచి వెళ్ళలేక కేవలం నీ కోసమే నేను రైతుగా మారాను ఎన్నెన్నో త్యాగాలు చేశాను బాబా నువ్వు నా కోసం ఎన్నో త్యాగాలు చేశావు కరెక్ట్ కానీ నా సంతోషం గురించి ఆలోచించవా బాబా మనం ప్రేమించిన వాళ్ళు మనతో సంతోషంగా ఉండడం కాదు బాబా వాళ్ళు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి అనుకోవడమే నిజమైన ప్రేమ బాబా ప్లీజ్ నీకు దండం పెడతాను దయచేసి నన్ను మర్చిపోయి నన్ను పోతలేసాయి నిజమే గీత నేను ఇప్పటి వరకు నా గురించి ఆలోచించా నీకు ఒక అభిప్రాయం ఉంటుందని గుర్తించలేకపోయా నువ్వు ఎక్కడ ఉన్నా నాకు సంతోషంగా ఉండటమే నాకు కావాలి సారీ గీత నేను నిన్ను అపార్థం చేసుకున్నా సరే గీత నీస్టు ప్రకారమే కాదు బాబా నువ్వు ఎంత మంచివాడి బాబా నీ మనసు ఎంత మంచిది నువ్వు ఇందాక మాట్లాడిన మాటలు వింటే నువ్వు ఏమైపోతావా అని నేను చాలా భయపడిపోయాను థ్యాంక్స్ బాబా నన్ను అర్థం చేసుకున్నందుకు థ్యాంక్ యూ సో మచ్ సరే ఇంకా నేను బొప్పించిందా నాన్నని అన్నాయిని మాత్రమే సరే బాబా వాళ్ళు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు నువ్వు కూడా త్వరగా ఇంటికి వచ్చేసాయి సరేనా ీత నువ్వు నాకు దూరమైన క్షణాల్లో నాకు మాటలే కరువయ్యాయి నీతో ఏడేడు జన్మల బంధం అని మురిసిపోయా ఏడడుగులు వేయకుండానే మారిపోయావా నా రాధ మార్చిన ఓ విధాకా నిన్ను ఏమి అడగలేక విధి అడుస్తున్న వింత నాటకం అని సర్దుకుపోనా నా నుదుటి గీత ఎందుకు మార్చావు నేను ఏమైపోవాలి ఈ జన్మకు అర్థం నువ్వే చెప్పు ప్రతి మనిషి పుట్టకులో ఏదో ఒక ప్రయోజనం ఉంటుందంటారు నా వల్ల ఎవరికి ప్రయోజనం ఇది చేసే గాయానికి వైద్యమే లేదా